హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. రాగులతో ఇడ్లీలు దోశలు చూసుంటాము, రాగి పిండితో రెసిపీస్ చూసుంటాము. రాగి పిండితో మెత్తటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, అది కూడా బియ్యం లేకుండా. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకుంటున్నాను. అలాగే మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచి నీళ్ళను పోసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా అటుకులు వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు వంపేసుకొని అటుకులు మునిగేదాకా నీళ్ళను పోసుకొని ఈ అటుకులను అలాగే మినపగుళ్ళను ఒక 4 నుంచి 5 గంటల దాకా నానబెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో నానబెట్టుకున్న అటుకులు నీళ్ళతో సహా వేసుకోండి. అలాగే మినపగుళ్ళను వేసుకోండి. మినపగుళ్ళను కూడా వేసుకున్న తర్వాత నీళ్ళు ఒక పావు గ్లాస్ దాకా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక 2 కప్పుల దాకా రాగి పిండి వేసుకోండి. 2 కప్పుల దాకా రాగి పిండి వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక పావు గ్లాస్ లేకపోతే హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళను పోసుకొని ఒక 4-5 నిమిషాల పాటు పిండిని ఇలాగా చేతితో బాగా కలపండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. విస్కర్తో అయితే ఇంకా ఈజీగా అయితే, మీరు కావాలంటే విస్కర్తో అయినా సరే ఒక 4-5 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఒక 8 నుంచి 10 గంటల దాకా ఫెర్మెంటేషన్ చేసుకోవాలి. 8-10 గంటల తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చూడండి, పిండి బాగా పులిసింది కదా. ఇలాగా పులిసిన పిండిని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి, మనకి కొంచెం థిక్గానే ఉండాలి. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నూనెను ఇలాగ గీస్ చేసుకోండి. నూనెను గీస్ చేసుకున్న తర్వాత ఇడ్లీ బ్యాటర్ లాగా ఇలాగే ఇడ్లీ లాగా వేసుకోవాలి. నేను ఇలాగ ఇడ్లీ లాగా వేసుకునేటప్పుడే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో నీళ్ళను పెట్టేసుకొని నీళ్ళను బాగా మరిగించుకున్నాను. ఇలాగ నీళ్ళు బాగా మరిగేటప్పుడే ఇడ్లీ ప్లేట్ పెట్టేసి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 8 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించుకోండి. స్టీమ్ చేసుకోవాలి. 8-10 నిమిషాల తర్వాత ఇలాగ ఒకసారి చూడండి. చూసిన తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు 2 నిమిషాల పాటు వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలాగ ఇడ్లీలను తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం బియ్యం కూడా లేకుండా చేస్తున్నాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ అలాగే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా తినొచ్చు. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends.